మిత్రులందరికీ నమస్కారం. ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు గ్రామీణ డాక్ సేవక్ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అంటే గ్రామీణ డాక్ సేవక్ పోస్టుల భర్తీలో ఇక్కడ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అంటే బీపీఎం పోస్టులు ఉంటాయి, assistant branch post master ABPM పోస్టులు ఉంటాయి, ఆ తర్వాత డాక్ సేవక్ పోస్టులు ఉంటాయి. ఈ మూడు రకాల పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ పోస్టుల కోసము దరఖాస్తు చేసుకోవాలంటే కేవలం 10th class pass అయితే చాలు. 10th class pass అయిన ఎవరైనా కానీ ఈ పోస్టుల కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఏబిపిఎం, బీపీఎం మరియు డాక్ సేవక్ పోస్టులు తెలంగాణలో ఎన్ని ఉన్నాయి, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకు ఎన్ని పోస్టులను కేటాయించారు, ఆ వికలాంగులలో ఏ కేటగిరీ వారికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, తెలంగాణలో వికలాంగులకు ఎన్ని పోస్టులను కేటాయించారు, ఏ కేటగిరీ వారికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, పూర్తిగా ఈ గ్రామీణ డాక్ సేవక్ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. కొద్దిగా వీడియో లెంత్ ఉండే అవకాశం ఉంది, పూర్తిగా చూసినట్లయితేనే ఈ నోటిఫికేషన్ గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ తెలవడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Government of India Ministry of Communications Department postal department వాళ్ళు రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్. ఇక్కడ మీరు చూడొచ్చు, applications are invited from the eligible candidates. ఇక్కడ post master BPM, assistant post master ABPM, dak sevak ఈ మూడు పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే దీంట్లో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ ఆన్లైన్లో ఇక్కడ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. indiapostgds.gov.in అనే వెబ్సైట్లో మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి అంటే ఈ నెల 10వ తారీఖు నుంచి అవకాశం కల్పించడం అనేది జరిగింది. ఈరోజు 12వ తారీఖు కాబట్టి చివరి తేదీ అంటే మార్చి 3వ తేదీగా నిర్ణయించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఎడిట్ అండ్ కరెక్షన్ ఆప్షన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఎడిట్ ఆప్షన్ను 2 రోజులు ఇచ్చారు. మార్చి 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఈ ఎడిట్ ఆప్షన్ను ఇవ్వడం అనేది జరిగింది. అంటే దరఖాస్తు సమయంలో మీరు ఏమైనా తప్పులు చేసినట్లయితే వాటిని మార్చి 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు కరెక్షన్ చేసుకోవడానికి ఆస్కారం అనేది ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకు శాలరీ ఎంత ఉంటుంది అంటే బీపీఎం పోస్టుకు అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పోస్టుకు 12,000 రూపాయలు స్టార్టింగ్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎండింగ్ వరకు 29,380 రూపాయలు మీరు క్లెయిమ్ చేసుకునే అవకాశం అనేది ఉంది. ఇక్కడ ABPM assistant branch post master మరియు డాక్ సేవక్ పోస్టులకు గాను 10,000 రూపాయల నుంచి 24,470 రూపాయల వరకు వేతనం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎలిజిబుల్ క్రైటీరియా అంటే ఏజ్ లిమిట్ ఏంటి అంటే మినిమం ఏజ్ అనేది 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఇక్కడ మ్యాక్సిమం ఏజ్ అనేది 40 సంవత్సరాలు దాటి ఉండకూడదు. ఏజ్ రిలాక్సేషన్ ఆల్సో ఉంటుంది, వాటి వివరాలను కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఏజ్ 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు వాళ్ళు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇక్కడ scheduled caste and scheduled tribes అంటే ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే 40 + 5 45 సంవత్సరాలు వచ్చిన ఎస్సీ ఎస్టీలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఓబీసీ వారికి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే 43 సంవత్సరాలు వచ్చిన ఓబీసీలు కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎకనామికలీ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ వారికి ఇందులో ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వలేదు. పర్సన్ విత్ డిజబిలిటీస్ అంటే వికలాంగులకు, అంటే జనరల్ వికలాంగులకు, ఓసీ వికలాంగులకు 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఓసీ వికలాంగులు 50 సంవత్సరాలు వచ్చినటువంటి వారు కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక తర్వాత పర్సన్ విత్ డిజబిలిటీస్ ఓబీసీ అంటే ఓబీసీ వికలాంగులకు 13 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే 53 సంవత్సరాలు వచ్చిన వికలాంగులు, ఓబీసీ వికలాంగులు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత డిజబిలిటీ ఇన్ ఎస్సీ ఎస్టీ అంటే ఎస్సీ ఎస్టీ వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్లకు 15 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే 55 సంవత్సరాలు వచ్చిన వికలాంగులు కూడా ఈ పోస్ట్ ఎస్సీ ఎస్టీ వికలాంగులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ను ఇందులో ఇవ్వడం అనేది జరిగింది. ఇక తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు చూడండి. Education qualifications for engagement of GDS is secondary school examination pass certificate for the certificate of the standard with passing marks in mathematics and English conducted by the recognized board of school education by the government of India. మీరు 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఈ 10వ తరగతి పాస్ కావడమే కాకుండా తప్పనిసరిగా ఇంగ్లీష్ మరియు మ్యాథ్స్ ఈ రెండు సబ్జెక్టులను చదివి ఉండాలి అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. ఇక అదర్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు చూడండి. అదర్ క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే knowledge of computer, computer knowledge కలిగి ఉండాలి. నాలెడ్జ్ ఆఫ్ సైకిల్, సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలి అని చెప్పేసి ఇందులో పేర్కొన్నాడు. ఇక తర్వాత ఇక్కడ వికలాంగుల విషయానికి వచ్చినట్లయితే ఏ ఏ కేటగిరీ వారు ఏ కేటగిరీ వికలాంగులు ఈ పోస్టులకు ఎలిజిబుల్, అంటే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇక్కడ category of disability suitable for GDS పోస్టులు, ఈ పోస్టులకు సూటబుల్ అయ్యే డిజబిలిటీ కేటగిరీలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బీపీఎం, ఏబీపీఎం, డాక్ సేవక్ పోస్టులకు ఇక్కడ పేర్కొన్నటువంటి వారు ఎలిజిబుల్ పర్సన్స్, వీళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ ఏ కేటగిరీలో లో విజన్ వాళ్ళను ఇవ్వడం అనేది జరిగింది. ఏ కేటగిరీలో లో విజన్ అంటే తక్కువ చూపు కలిగినటువంటి వారు ఇందులో దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తిగా చూపు లేని వారికి ఇందులో అవకాశం ఇవ్వలేదు, అంటే టోటల్ బ్లైండ్కు అవకాశం అనేది లేదు. ఆ తర్వాత బి కేటగిరీలో ఇక్కడ డెఫ్ మరియు హార్డ్ ఆఫ్ హియరింగ్ వాళ్ళు, రెండు రకాల వాళ్ళు, చెవిటి మూగ వాళ్ళు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది కల్పించారు. ఇక సి కేటగిరీలో one arm OA, one leg OL, leprosy cured, dwarfism, acid attack victims and others. ఇక్కడ వన్ ఆర్మ్ అంటే ఒక చెయ్యి లేని వాళ్ళు, మరియు వన్ లెగ్ అంటే ఒక కాలు లేని వాళ్ళు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏ విధంగానైనా ఒక చెయ్యిని కోల్పోయినా, ఒక కాలును కోల్పోయినా, యాక్సిడెంటల్ వల్ల కానివ్వండి, పోలియో వల్ల కానివ్వండి, ఇతర వ్యాధుల వల్ల కానివ్వండి, ఒక చెయ్యి ఒక కాలు లేని వాళ్ళు ఆర్థోపెడికల్లీ సెక్షన్లో సి సెక్షన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వీరితో పాటుగా లెప్రసీ క్యూర్డ్ పర్సన్స్, లెప్రసీ వచ్చి తగ్గినటువంటి వాళ్ళు, డ్వార్ఫిజం వాళ్ళు అంటే తక్కువ హైట్ కలిగినటువంటి వాళ్ళు, యాసిడ్ అటాక్ విక్టమ్స్ వాళ్ళు, రసాయనాల వల్ల చర్మం కాలినటువంటి వాళ్ళు ఈ పోస్టులకు సి కేటగిరీలో ఆర్థోపెడికల్లీ సెక్షన్లో దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది కల్పించారు. ఇక డి సెక్షన్లో స్పెసిఫిక్ లెర్నింగ్ డిజబిలిటీ కలిగిన వాళ్ళు, ఇంటలెక్చువల్ డిజబిలిటీ కలిగిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక తర్వాత డి తర్వాత ఈ ఉంటుంది, ఇక్కడ ఇవ్వలేదు. ఈ కేటగిరీలో మల్టిపుల్ డిజబిలిటీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది కల్పించారు. అయితే ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి అంటే లో విజన్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, డెఫ్ అండ్ డమ్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, ఆర్థోపెడికల్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, స్పెసిఫిక్ లెర్నింగ్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, మల్టిపుల్ డిజబిలిటీ వాళ్ళకు రెండు రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయి అన్న టోటల్ వివరాలను మీకు చివర్లో తెలియజేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీరు చూడండి. ఇక how to apply అంటే మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. India post gdsonline.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక మీ దగ్గర ఖచ్చితంగా ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అన్న వివరాలు ఇక్కడ ఇచ్చారు. మార్క్ షీట్స్, 10వ తరగతి మార్క్స్ మేము ఖచ్చితంగా ఉండాలి. ఐడెంటిటీ ప్రూఫ్, మీ ఐడెంటిటీ ప్రూఫ్ కోసం ఏదైనా ఒక కార్డును కలిగి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్, క్యాస్ట్ వైజ్గా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి కులం సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. పీడబ్ల్యూడి రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి, వికలాంగుల రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి వికలాంగుల సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఈడబ్ల్యూఎస్ వారికి కూడా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఒకవేళ ట్రాన్స్జెండర్స్ వాళ్ళు ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే ఆ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ను తప్పకుండా కలిగి ఉండాలి. ఇవన్నీ మ్యాండేటరీగా మీ దగ్గర ఉండవలసినటువంటి సర్టిఫికేట్స్.
ఇక్కడ ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఫీజును 100 రూపాయలుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఈ 100 రూపాయలు కూడా ఇక్కడ లేడీస్కు, ఉమెన్కు మినహాయించడం అనేది జరిగింది. మహిళలతో పాటుగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీలకు, వికలాంగులకు కూడా ఈ 100 రూపాయల ఫీజును మినహాయించడం అనేది జరిగింది. వీళ్ళు ఫ్రీగా దరఖాస్తు చేసుకోవచ్చు. కాకపోతే నెట్ సెంటర్ వాళ్ళు ఈ దరఖాస్తు చేసినందుకు 100, 50, 60 తీసుకుంటారు, అవి చెల్లించవలసి ఉంటుంది. పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఫీజును నిర్ణయించలేదు. ఓసీలకు తప్పించి మహిళలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, వికలాంగులకు ఈ 100 రూపాయల మినహాయింపు ఇవ్వడం అనేది జరిగింది. ఇక అప్లై చేసే సందర్భంలో మీరు అప్లోడ్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే రీసెంట్ ఫోటోగ్రాఫ్ ఒకటి మీరు జేపీజీ సైజులో అప్లోడ్ చేయవలసి ఉంటుంది మరియు సిగ్నేచర్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అంటే ఈ డాక్ సేవక్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే సమయంలో వాళ్ళు అడిగినటువంటి వివరాలన్నీ కూడా ఫిల్ చేసి చివరిగా ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే సందర్భంలో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క సిగ్నేచర్, ఈ రెండు మాత్రమే అప్లోడ్ చేసి మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక ఫైనల్గా ఇక్కడ మనకు తెలంగాణలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, తెలంగాణలో మరియు ఏపీలో రెండు రాష్ట్రాల్లో వికలాంగులకు ఏ కేటగిరీ వికలాంగులకు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్న వివరాలను మీకు తెలియజేస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టోటల్గా ఉన్నటువంటి పోస్టులు 1215 పోస్టులు ఉన్నాయి. ఈ 1215 పోస్టులలో వికలాంగుల కోసము అంటే ఇక్కడ PWDA అంటే ఇక్కడ లో విజన్ వాళ్ళకి, తక్కువ చూపు కలిగినటువంటి వాళ్లకు 7 పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత PWDB అంటే డెఫ్ అండ్ డమ్ వారికి ఇక్కడ 14 పోస్టులు ఉన్నాయి. PWDC అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్లకు 22 పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత PWD D and E category వాళ్లకు, మల్టిపుల్ డిజబిలిటీ వాళ్లకు, అదర్ కేటగిరీ వాళ్లకు ఒక్క పోస్టును ఇవ్వడం అనేది జరిగింది. టోటల్గా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి అంటే వికలాంగులకు 4 కేటగిరీలకు కలిపి టోటల్గా 44 పోస్టులను కేటాయించడం అనేది జరిగింది. ఇందులో అత్యధికంగా ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్లకు 22 పోస్టులను కేటాయించడం అనేది జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి. ఇక తెలంగాణకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో టోటల్గా 519 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ 519 పోస్టులలో ఇక్కడ వికలాంగుల కేటగిరీకి సంబంధించి ఇక్కడ లో విజన్ వాళ్లకు ఒకటి ఖాళీగా ఉన్నది. ఆ తర్వాత డెఫ్ అండ్ డమ్ వారికి హార్డ్ ఆఫ్ హియరింగ్ వాళ్లకు ఖాళీ లేదు. ఆ తర్వాత ఆర్థోపెడికల్లీ వాళ్లకు 2 ఖాళీలు ఇవ్వడం అనేది జరిగింది. ఒకటి లో విజన్ వాళ్లకు, 2 శారీరక వికలాంగులకు, టోటల్గా 3 పోస్టులు మాత్రమే తెలంగాణలో వికలాంగుల కోసము కేటాయించడం అనేది జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇది Government of India Ministry of Communications postal department నుంచి వచ్చినటువంటి డాక్ సేవక్ నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్. ఇందులో మీకు ఇంకా అదనంగా తెలుసుకోవాల్సింది ఏమైనా ఉంది అని అనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్కు తప్పకుండా నేను రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలాంటి గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఏవి వచ్చినా కానీ క్లారిటీగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.